హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎవరైతే వయోవృద్ధులు ఉన్నారో వారికి సంబంధించి మన తెలంగాణ గవర్నమెంటు ఒక అవకాశాన్ని వినియోగించుకోవడానికి ఒక మంచి నిర్ణయం అనేది మన తెలంగాణ గవర్నమెంటు ఏర్పాటు చేయడం అంటూ జరిగిందండి. ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారికి సంబంధించిన పెన్షన్ విషయంలో ఎటువంటి ఇబ్బంది కలిగినా దాని విషయంలో గవర్నమెంట్ను సంప్రదించడానికి, అలాగే మీ మీ కుటుంబంలో మీకు వ్యతిరేకత ఉన్నట్టయితే ఉంటే ఆ విషయంలో కూడా గవర్నమెంట్కు వెంటనే తెలియజేయడానికి, వారు మీ కుటుంబ సభ్యుల మీద చర్యలు తీసుకోవడానికి గవర్నమెంటు ఒక అవకాశాన్ని అయితే, బ్రహ్మాండమైన అవకాశాన్ని అయితే కల్పించడం అంటూ జరిగిందండి. అయితే అది చెప్తాను దాని గురించి వివరంగా. అయితే మనకు ప్రస్తుతము ఏప్రిల్ నెల పెన్షన్ అనేది రావాల్సి ఉన్నది. ఇప్పుడు మే నెల నడుస్తున్నది. ఏప్రిల్ మే రెండు నెలల పెన్షన్ అయితే మనకు గవర్నమెంట్ బాకీ పడి ఉన్నది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ పన్నెండవ తారీఖు, ఇప్పటి వరకు కూడా మే నెలకు సంబంధించిన పెన్షన్ కాదు కదా, ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ కూడా అప్డేట్ అనేది ఇంకా కాలేదనే విషయము అందరికీ చేదు వార్త అని నేను చెప్పడం అంటూ జరుగుతుందండి. ఇది మన పోయిన నెలను అటు ముందు నెల ఏ విధంగానైతే లేటుగా తీసుకున్నామో, అంటే మార్చి ఫిబ్రవరి ఈ రెండు నెలల నుంచి వెళ్ళి మనకు ఫిబ్రవరి నుంచి వెళ్ళి చాలా పెన్షన్ విషయంలో ఒక టైముకు అనేది అందుకోవడం అంటూ జరగడం లేదు. దానికి మనకు సంబంధించినంత వరకు మనము కరెక్ట్ ఉన్నా కానీ గవర్నమెంటు దీని మీద కరెక్ట్ పద్ధతిని ఉపయోగించుకోకుండా వీరికి పెన్షన్దారులకు సరైన టైంలో పెన్షన్ అందే విషయంలో ఒక తగిన విధంగా నిర్ణయం అనేది తీసుకోకుండా గవర్నమెంట్ అనేది జాప్యం చేస్తున్నది. ఇది ఎంత మాత్రము ఎవరు కూడా సహించని విషయం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే వయోవృద్ధులే కానీ, వికలాంగులే కానీ, వితంతువులే కానీ, ఒంటరి మహిళలే కానీ, బీడీ కార్మికులు, గౌడన్నలు, వివిధ రకాల రుగ్మతలు కలిగిన పెన్షన్లు తీసుకుంటున్న వారందరికీ కూడా ఒక టైము, నిర్దేశితమైన ఒక టైం అనేది ఏర్పాటు అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఒక ఈ నెల పెన్షను ఈ తారీఖు లోపు, ఈ తారీఖు నుంచి వెళ్ళి ఈ తారీఖు లోపు మామూలుగా రెండు మూడు రోజుల టైం వ్యవధి తీసుకొని ప్రతి నెల పెన్షన్ అనేది గవర్నమెంట్ ఖచ్చితంగా అందజేయాలి. అది ప్రతి నెల ఈ విధంగానే కొనసాగాలి. ఏ నెల అయినా కానీ ఈ నెలకు సమ్మ సరే ఒక నెల లేట్ అయినా అందరూ భరించుకుంటున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ సరైన విధంగా పరిపాలన చేయలేకపోతుందనే విషయం ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ నుంచి తాతల వరకు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం ఏంటంటే గవర్నమెంట్ సరైన విధంగా పరిపాలన తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన సరిగ్గా నిర్వహించలేకపోవడము కాంగ్రెస్ ప్రభుత్వము. ఇక మనం చెప్పకూడదు, కానీ ఇంత ఈ విధంగా మనమైతే ప్రస్తుతం ఈ విధంగా అయితే ఉన్నది మన తెలంగాణ రాష్ట్రంలోనే, మరి ఎక్కడ లేదు. అది వరకు ఇండియాలోనే తెలంగాణే బ్రహ్మాండంగా అందించేది ప్రతి ఒక్క విషయంలో కూడా. అయితే మన తెలంగాణలో ఈ విధమైన మనుగడ అనేది కొనసాగుతున్నది. ఇది ఎంత మాత్రము ఎవరికి కూడా పెన్షన్దారులకు చాలా ఇబ్బందికరమనే విషయం అనేది అందరికీ తెలుసు. కానీ గవర్నమెంటు సరిగ్గా ఈ పెన్షన్ ఇచ్చే విషయంలో తగిన నిర్ణయం అనేది తీసుకోవడం లేదు. ఇది నిర్లక్ష్య ధోరణి అనేది పెన్షన్దారులకు నిర్లక్ష్య ధోరణి అనేది గవర్నమెంట్ నుంచి ఎదురవుతుంది. చాలా మంది పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ నిరాశకు గురవుతున్నారు. అది ఏ టైంకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని కళ్ళకు కాయలు కాసే విధంగా ఎదురు చూడడం అంటూ జరుగుతుంది. చాలామంది ముదుసలి వాళ్ళు, వృద్ధులు, వితంతువులు, వికలాంగులు పోస్ట్ ఆఫీసుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ ఎప్పుడు వస్తుంది పెన్షన్ అని పలుమార్లు, ఒక్కసారి కాదండి పలుమార్లు బ్యాంకుల చుట్టూ వెళ్ళి వారు ఎప్పుడు పెన్షన్ అందుకుంటాము, ఎప్పుడు మా అవసరాలను తీర్చుకుంటాము అనే విధంగా ప్రతి ఒక్క పెన్షన్దారులు వెయిట్ చేయడం అంటూ జరుగుతుంది. చివరాఖరికి ఒకానొక టైం కాకుండా, ఒక నిర్దేశిత టైం లేకుండా గవర్నమెంటు వేయడం అంటూ జరుగుతుంది. అది ఎంత మాత్రము గవర్నమెంట్ చెల్లి మనకు మంచి పద్ధతి అనేది లేదనే విషయం అందరికీ తెలుసు. అయితే ఈ వృద్ధులకు సంబంధించి మీ మీ కుటుంబ సభ్యుల ద్వారా మీకు ఏదైనా చేదు విషయము ఎదురవుతుందా అంటే మిమ్మల్ని సరిగ్గా అరుసుకోకపోవడం కానీ, మీకు సరిగ్గా అన్నము స సకాలంలో అందించకుండా మిమ్మల్ని నిర్లక్ష్యానికి గురి చేస్తున్నా, లేకుంటే మీ కోడలు ద్వారానో మీ మీ కొడుకుల ద్వారానో మీకు చేదు అనుభవం ఎదురవుతుందా ఆ విషయంలో, లేకుంటే ప్రభుత్వం నుంచి వచ్చే అందుకుంటున్న పెన్షన్ విషయంలో ఒక గవర్నమెంట్ అయితే ఒక నిర్ణయం అనేది తీసుకోవడం అంటూ జరిగిందండి. మీకు ఎటువంటి ఇబ్బంది కలిగినా గవర్నమెంటు ఒక టోల్ ఫ్రీ నెంబర్ అనేది ఏర్పాటు చేయడం అంటూ జరిగిందండి. ఆ నెంబర్ మీకు చెప్తాను. అది ఓన్లీ వృద్ధులకే అండి. ఓన్లీ వృద్ధులకు సంబంధించే గవర్నమెంట్కు ఫోన్ చేయాల్సిన అవసరము ఓన్లీ వృద్ధులకు మాత్రమే ఈ టోల్ ఫ్రీ నెంబర్ అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి. ఇది ఎవరికి పడితే వారికి కాదు. అందరూ పెన్షన్ అందుకుంటున్నారు అని అందరూ చేయడానికి ఈ నెంబరు ఏర్పాటు చేయడం లేదు అనేది విషయం అందరూ తెలుసుకోండి. ఓన్లీ వృద్ధులకు మాత్రమే ఈ టోల్ ఫ్రీ నెంబర్ అనేది ఏర్పాటు చేయడం అంటూ జరిగిందండి. ఈ నెంబరు వచ్చేసి one four five six seven. ఈ నెంబర్ ప్రతి ఒక్క వృద్ధులు ఈ నెంబర్ను రాసి పెట్టుకోండి. వెను వెంటనే గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఒక మీ గురించి తగిన నిర్ణయం తీసుకొని మీకు ఎటువంటి ఇబ్బంది కలిగినా దానికి పరిష్కారాన్ని గవర్నమెంటు త్వరితగతిలో ఎదుర్కొని మీకు మంచి చేయడానికి ఈ నెంబర్ అనేది ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. దీన్ని మీరు అందరూ వృద్ధులు మాత్రమే వినియోగించుకోండి. ఇది అందరికి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ కాదనేది మరీ మరీ చెప్తున్నాను. ఇది గవర్నమెంట్ నుంచి వచ్చిన ఒక ఆర్డరు, కేవలము వృద్ధులకు సంబంధించిన నెంబర్గా ఈ టోల్ ఫ్రీ నెంబర్ను వినియోగించుకోవడానికి ఏర్పాటు చేశారు. ఎవరు పడితే వారు చేయడానికి మాత్రము ఈ నెంబరు వినియోగించుకోవడానికి లేదు అనే విషయం మరీ ఒక్కసారి చెప్తున్నాను. కేవలం వృద్ధులకు మాత్రమే. ఓకే అండి, thank you. ఇది మీ మీ కుటుంబ సభ్యులకు చేరవేయండి. మీ ఇంట్లో వృద్ధులకు ఉండకుండా ఉంటే కూడా ఈ నెంబర్ను వారికి రాసి పెట్టి ఇవ్వండి. అది మంచి పద్ధతి అని నేను అందరికీ తెలియచేస్తున్నాను. ఎప్పుడు కానీ ఎటువంటి పరిస్థితులు కానీ మనల్ని కన్నా మనల్ని పెంచి పోషించిన వారికి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకోవడం అంటూ ఖచ్చితంగా ప్రతి ఒక్క కుటుంబంలో ఉండాలి. మనకి ఏది ఉంటే, మనం ఏది తినగలుగుతున్నామో వారికి కూడా అదే విధంగా మనం ఏదో మనం తెచ్చి ప్రత్యేకంగా పెట్టడం కాదండి. మనం ఏదైతే మన కుటుంబ సభ్యులకు మనం ఏది తింటున్నామో వారికి కూడా ఖచ్చితంగా అదే ఏర్పాటు చేసి వారిని ఖచ్చితంగా ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. అది ఖచ్చితంగా నెరవేరాలి. ఎక్కడ ఏ కుటుంబ సభ్యులు కూడా ఇటువంటి అనా అనాగరికంగా మాత్రం వృద్ధుల పట్ల వ్యవహరించకూడదనేది ఒక నిర్ణయం గవర్నమెంట్ తీసుకున్నది. Okay, thank you.